శివ తాండవ స్తోత్రం అనగానే సాయంత్రం ఆరింటప్పుడు పెట్టుకుంటూ ఉంటాము. చాలా శివుడు ఆ టైంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి స్తోత్రం పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉండే అశుభాలన్నీ తొలగిపోతాయి అని వింటూ ఉంటాం. కానీ రావణ బ్రహ్మ అంతగా ఈ శివతాండవ స్తోత్రం రాయడానికి గల కారణం ఏంటి, దీని విశిష్టత ఏంటి, ఎవరు చదువుకోవాలి, పారాయణం చేయాలి అనుకుంటే ఏ విధంగా పారాయణం చేయాలి అని అంటారు?
శివుడు అంటే చాలా మంగళకరమైనటువంటి వాడు. శివ అంటేనే మంగళము. శివ శంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన ఇతిరియంతే నిత్యం నహితాన్ బాధితే కలిహి. ఈ 5 పేర్లు రోజు జపం చేసుకుంటేనంటమ్మా కలిలో బాధలు మనకి అంటుకోవు. ఇవి ఈ 5 పేర్లు కనుక ప్రతినిత్యము జపం చేసుకున్నట్లయితే కనుక చక్కగా వారికి కలిలో ఉండేటువంటి పాపాలు వారిని తాకవు. అంటే అలాంటి సర్వపాపాల్ని పోగొట్టేటువంటి వాడు, సర్వులకి నిత్యము మంగళాన్ని ప్రసాదించేటువంటి వాడు, దేవతలకి కూడా, మనుషులకే కాదమ్మా దేవతలకి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మంగళాన్ని ప్రసాదించేటువంటి ఏకైక స్వరూపం ఏమన్నా ఉన్నది అంటే ఈ సృష్టిలో అదే ఓం నమః శివాయ, శివుడి యొక్క తత్వం.